మనం చేసే పనులను మధ్యలో ఆపకూడదు,విశ్వాసంతో ప్రార్థించి ముందుకు సాగిపోవాలి. ప్రార్థన. తండ్రి దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామంకు స్తోత్రము దేవా. తండ్రి, మొదలుపెట్టిన పనిని పూర్తి చేసేందుకు మాకు సహాయం చేయండి దేవా. ఎంతోమంది బిడ్డలు సువార్త ప్రారంభించి శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురవ్వగానే మధ్యలోనే ఆపేసి ముందుకు సాగలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. వారందరినీ మీ ఆత్మతో నింపండి. ధైర్యంగా సువార్త ప్రకటిస్తూ పరిచర్యలో పాల్గొనే హృదయంను ధన్యత ఇవ్వండి తండ్రి. ఉద్యోగాలు, వ్యాపారాల కొరకు ప్రయత్నించేవారు, కష్టపడి పనిచేసేవారు ఇబ్బందులు, నష్టాలు, బలహీనతల వల్ల పనులు మధ్యలో ఆపకుండా కడవరకు కొనసాగించి మీ కృపతో విజయాన్ని పొందే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మాకు విజయాన్ని ఇచ్చే విజయశీలుడైన మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.